నమస్తే, welcome to Abhinav Bharath. తెలంగాణలోని ప్రభుత్వ స్థలాల పరిరక్షణే తమ ధ్యేయమని చెప్తున్న రేవంత్ రెడ్డి సర్కారు ప్రభుత్వ స్థలాలను, చెరువులను ఆక్రమించి కట్టిన ఇండ్లను కూల్చివేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఒకవైపు రగులుతుండగానే మరోపక్క మూసీ సుందరీకరణ ప్రాజెక్టు మొదలైంది. ఇందులో భాగంగా దాదాపు 1.5 లక్షల ఇండ్లు నేలమట్టం కాబోతున్నట్టు Musi river front development corporation limited రూపొందించిన గూగుల్ మ్యాప్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మ్యాప్ ప్రకారం FRL గీతలోపు ఉన్న నిర్మాణాలే పుట్టగొడుగుల్లా కనిపిస్తున్న నిబంధనల ప్రకారం అక్కడి నుంచి బఫర్ జోన్ని గనక లెక్కిస్తే దాని పరిధిలోకి వచ్చే వారి గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. దీంతో సుందరీకరణ ప్రాజెక్టు తమ పాలిట పిడుగుగా మారుతుందనే ఆందోళన వారిలో వ్యక్తమవుతుంది. ఒక్కసారి మనం దానికి సంబంధించిన మ్యాప్ని పరిశీలిస్తే గనక ఇది మూసీ సుందరీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రాజెక్టు. దీంట్లో దాదాపు 1,50,000 కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో ఈ ప్రాజెక్టు నిర్మిస్తామంటూ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తుంది. ఒక్కసారి రివర్ డెవలప్మెంట్ ఏదైతే మ్యాప్ ఇచ్చిందో టోటల్గా దాన్ని మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఇక్కడ ఎర్రగీత ఏదైతే మనకి మ్యాప్లో కనిపిస్తుందో ఆ ఎర్రగీత ఏదైతే ఉందో దానిని రివర్ బెడ్ అని అంటారు. ఇక నీలం గీత ఏదైతే ఉందో ఇది FRL. దీన్ని చూసుకుంటే కనుక ప్రభుత్వము ముందుగా టోటల్గా ఏదైతే రివర్ బెడ్కి సంబంధించి రెడ్ మార్క్ వేసిందో మనం రీసెంట్గానే చూసాం. ఎక్కడైతే మూసీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అధికారులు వెళ్ళి ఇమ్మీడియట్గా రివర్ RBX red మార్కుతో ఒక గీతలు అంటే RBX అనే ఒక లెటర్లని అక్కడ ఇండ్లపైన పొందుపరిచారు. అంటే ఇవి ఏంటంటే రివర్ బెడ్ అని అర్థం. వీటిని ముందుగా కూల్చివేయాలని సర్కారు నిర్ణయించుకుంది. టోటల్గా మనం చూసుకుంటే మూసీ నది అనేది ఎక్కడో అనంతగిరి కొండల్లో నుంచి ప్రవహిస్తూ అది దాదాపు 56 కిలోమీటర్ల పైన ప్రవహించి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రవహిస్తూ అక్కడి నుంచి కృష్ణానదిలో అయితే కలుస్తుంది. టోటల్గా ఏదైతే మూసీ సుందరీకరణ అంటూ సర్కార్ చెప్తుందో దాన్ని ముందుగా ORR పరిధిలో ఉన్న 54 కిలోమీటర్ల పూర్తి మూసీ పరివాహక ప్రాంతాన్ని కూడా క్లీన్ చేయాలంటూ అధికారులు అయితే ముందుగా స్టార్ట్ చేసింది. దీంట్లో చూసుకుంటే రెవెన్యూ, నీటిపారుదల వంటి పలు శాఖలతో సమన్వయం చేసుకుంటూ MRDCL అధికారులు రూపొందించిన మ్యాప్ ప్రకారం హిమాయత్ సాగర్ నుంచి వచ్చే అవుట్ఫ్లో, ఉస్మాన్ సాగర్ నుంచి వచ్చే అవుట్ఫ్లో వేర్వేరుగా, అంటే ఇక్కడ చూస్తే అనంతగిరి కొండల్లో ఏవైతే ప్రవాహం స్టార్ట్ అవుతుందో మూసీ ప్రవాహం, అది హైదరాబాద్కు రెండు విధాలుగా వస్తుంది. ఒకటి హిమాయత్ సాగర్ వరకు, మరోవైపు ఉస్మాన్ సాగర్ వరకు. ఈ రెండు ప్రవాహాలు కూడా అక్కడి వరకు చేరుకొని అక్కడి నుంచి ఏవైతే డైవర్షన్ అవుతుందో, అంటే రెండు చీలికలుగా మూసీ అనేది అక్కడ డైవర్ట్ అయ్యి ఆ తర్వాత ఒకటేమో హిమాయత్ సాగర్ నుంచి వచ్చే అవుట్ఫ్లో మొత్తము 11 కిలోమీటర్లు ప్రవహించి, ఇక ఉస్మాన్ సాగర్ నుంచి వచ్చే ఇన్ఫ్లో ఏదైతే అవుట్ఫ్లో ఉందో అదేమో దాదాపు 9 కిలోమీటర్లు ప్రవహించి ఈ రెండు కూడా లంగర్ హౌస్ సమీపంలో ఒక్క దగ్గరికి చేరుతాయి. అక్కడి నుంచి మూసీ నది అనేది టోటల్గా నల్లగొండగా ప్రవేశించి ఆ పైన అది కృష్ణా నదిలో అయితే కలుస్తుంది. ఇక ఉస్మాన్ సాగర్ నుంచి లంగర్ హౌస్ సమీపంలోని బాపుఘాట్ వరకు దాదాపు 11.7 కిలోమీటర్ల మేర ఈ మూసీ అనేది ప్రవహిస్తుంది. ఇక హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు దాదాపు 9 కిలోమీటర్లు. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా టోటల్గా బాపుఘాట్ వరకు టోటల్గా ఒకటేమో 11 కిలోమీటర్ల ప్రవాహం చీలిక, మరొకటేమో 9 కిలోమీటర్ల ప్రవాహము, రెండు ఆపై కలిసి ప్రవహించే మార్గంలో సుమారు 45 కిలోమీటర్ల వరకు, అంటే గౌరెల్లి వరకు ఎంఆర్డిసిఎల్ అధికారులు ఈ మ్యాప్ని అయితే రూపొందించారు. ఇక్కడ చూసుకుంటే టోటల్గా ఈ మ్యాప్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభమై దాదాపు 45 కిలోమీటర్ల మేర, అంటే ఎక్కడైతే ఓఆర్ఆర్ దాటిపోతుందో ఆ ఓఆర్ఆర్ దాటే వరకు టోటల్గా 45 కిలోమీటర్ల మేర ఈ మ్యాప్ అయితే డిజైన్ అయితే చేయబడ్డది. అయితే మూసీ రివర్ బెడ్ను అధికారులు రెడ్ మార్క్తో ఇప్పటికే గుర్తించొచ్చారు. మనం మ్యాప్లో చూస్తే ఈ రెడ్ లైన్ ఏదైతే ఉందో దీన్ని మూసీ రివర్ బెడ్గా అయితే అధికారులు గుర్తించి ఇప్పటికే రెడ్ మార్క్ అయితే వేశారు. అందుకే ఇటీవల కూల్చేసిన ఇండ్లతో పాటు ఇప్పటికే వేలాది ఇండ్లపై కూడా ఇంకా రెడ్ మార్క్ RBX అని కొత్తగా ముద్రించారు. ఈ రెడ్ మార్కును మనం కనుక పరిశీలిస్తే రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలోని గరిష్టంగా దాదాపు 5,000 నిర్మాణాల వరకు దీంట్లో ఉంటాయని మొదటగా ప్రాథమిక అంచనా వేశారు. కానీ రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాలను ఒకవేళ కూల్చివేసే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందనుకోండి, ఇంకా ఎక్కడైతే ప్రారంభం కాలేదో అవన్నింటిని కూడా పూర్తిగా కూల్చివేయాలని కూడా అధికారులు అయితే తీర్మానించుకున్నారు. ఇక మ్యాప్లో సూచించిన విధంగా మనం చూసుకుంటే ఏదైతే బ్లూ లైన్ ఉందో ఇక్కడ 54 కిలోమీటర్ల మేర బ్లూ లైన్ ఏదైతే ఉందో ఆ బ్లూ లైన్లో FRL అంటే గరిష్ట నదీ ప్రవాహాన్ని ఎక్కడైతే నది అవుట్ఫ్లో పూర్తిగా పెరుగుతుందో దాన్ని చూపిస్తుంది. ఈ నిర్మాణాలను మరి తొలగించాలా అనే భావన కూడా కొత్తగా కలుగుతుంది. ఇక FRL నుంచి నిబంధనల ప్రకారం బఫర్ జోన్ ఏదైతే ఉందో టోటల్గా ఇప్పుడు రివర్ బెడ్కు దగ్గర ఉన్న వాటిని మాత్రమే కూల్చివేస్తూ వస్తున్నారు అధికారులు. మరి ఒకవేళ బఫర్ జోన్ని కూడా నిర్ధారిస్తే, అంటే ఏదైతే మనం మాట్లాడుకుంటే బఫర్ జోన్ అంటే నదీ పరివాహక ప్రాంతాలు కానీ, చెరువులు కానీ, నాలాలు, కుంటల నుంచి దాదాపు 30 మీటర్ల వరకు ఉన్న ప్రాంతాన్ని మనం బఫర్ జోన్గా అయితే చెప్తాం. ప్రస్తుతానికి అధికారులు మ్యాప్లో బఫర్ జోన్ అయితే గుర్తించలేదు. కానీ దీన్ని కూడా గుర్తిస్తే మరి ఎన్ని వేల నిర్మాణాలు తొలగించి వస్తుందో అనేది టోటల్గా ఎవరికి అంతుబట్టడం లేదు. ఇక సుందరీకరణ ప్రాజెక్టులో భాగంగా నదీ మార్గం వెంట పెద్ద ఎత్తున ఇప్పుడు చూస్తే కనుక ఇవి రేవంత్ సర్కారు ఉద్దేశం ఏంటంటే టోటల్గా ఈ రివర్ బెడ్కు కానీ బఫర్ జోన్లలో ఉన్న మొత్తం మూసి పరివాహక ప్రాంతాల్లోని ఇండ్లను కూల్చేసి అక్కడ పెద్ద ఎత్తున రహదారులు, ఎలివేటెడ్ కారిడార్లు, మెట్రో మార్గాలు, ఆకాశ హర్షాలు నిర్మిస్తామని, అంటే ప్రజలకు ఉపయోగపడే విధంగానే చేస్తాము అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ప్రజలైతే సుముఖత వ్యక్తం చేయట్లేదు. ఎందుకంటే దాదాపు 30 నుంచి 40 సంవత్సరాల నుంచి అక్కడే ఇళ్లను కట్టుకొని వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఇతర ప్రాంతాలకు తరలిస్తే వాళ్లకు ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయని వాళ్ళ ఒక భయం కూడా ఏర్పడింది. ఇక ఇప్పుడు మనం ఈ పాయింట్లోకి వస్తే ఇక బఫర్ జోన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకునే అవకాశాలు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇదే కనుక జరిగితే నిజంగా 54 కిలోమీటర్ల మేర కూల్చేయాల్సిన నిర్మాణాలు మొత్తం చూస్తే కనుక 1.5 లక్షల వరకు ఉంటుందని, అంటే ఇప్పటికీ ఈ కేవలం రివర్ బెడ్ పరిధిలో చూసుకుంటే 5,000 నిర్మాణాలే ఉన్నాయి. మరి అదే కనుక బఫర్ జోన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటే టోటల్గా 1.5 లక్షల వరకు ఇండ్లు మొత్తము కూల్చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక హైడ్రా కమిషనర్ కూడా ఇదే విషయాన్ని మనం ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నామంటే, హైడ్రా కమిషనర్ రంగనాథ్ పలు మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తొలుత కేవలం FTL పరిధిలోని నిర్మాణాలను మాత్రమే కూల్చేస్తాం, ఆపైనే బఫర్ జోన్కి వెళ్తామని ఆయనే స్పష్టం చేశారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఎన్ని రకాలుగా మీడియా సమావేశాల్లో చెప్పినప్పటికీ కూడా హైడ్రా చేపట్టిన కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో FTLతో పాటు బఫర్ జోన్లో కూడా అవి ఎక్కువగా కూలిపోతున్నాయి. ఒక్కసారి ఇదే గనక జరిగి బుల్డోజర్లకు గనక మార్గం సుగమమైందంటే గనక river bed, FTL, buffer zone అనే తేడానే లేకుండా మొత్తం ఒకేసారి పూర్తి చేస్తారనే విషయం ఇప్పటి వరకే జరిగిన హైడ్రా కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ క్రమంలో నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నవారు ఇప్పటికే బిక్కు బిక్కుమంటున్నారు. ఇక దీనిపై ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది, ప్రజల నుంచి న్యాయస్థానాల నుంచి వచ్చే అడ్డంకులు ఎలా అధిగమిస్తారు అనేది రాబోయే రోజుల్లో మనం కూడా వెయిట్ చేసి చూడాలి.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.